న్యూస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. తాడిపత్రిలో నియోజకవర్గ జనసేన అధ్యక్షుడు కదిరి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా, స్థానిక యాడికి మండలంలో రాయల చెరువులో, గుడ్డిపాడు గ్రామాలలో మండల అధ్యక్షుడు కోడి సునీల్ ఆదేశాల మేరకు కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పెద్దవడుగూరు జనసేన మండల అధ్యక్షుడు షేక్ దూదువలి తాడిపత్రిలోని కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, వనమహోత్సవాన్ని విజయవంతం చేయాలని, కూటమి నాయకులతో సఖ్యతగా మెలిగి పేదలందరికీ మంచి జరిగేలా చూసే బాధ్యత ప్రతి ఒక్క జనసైనికుడిపై ఉందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల జనసేన నాయకులు పప్పు వెంకటేష్, జాకిర్ హుసేన్, శివ, దస్తగిరి, నరేష్, అబ్దుల్ అలావలి, ముద్దు కృష్ణ, రమేష్, శంకర్ రాముడు, సురేష్, శివరామయ్య పాల్గొన్నారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం జనసేన పార్టీ నాయకులము, కార్యకర్తలు ప్రతి చోట పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా మొక్కలు నాటడం కావచ్చు, అలాగే మన చుట్టుపక్కల ఆ, ప్రాంతాలను పరిశుభ్రంగా చేపట్టి, ఎందుకంటే మలేరియా, డెంగ్యూ ఈ వ్యాధులు బాధించకుండా ఆయన ఆ పని కూడా మనందరం కార్యకర్తలు చేయాలని చెప్పి పిలుపునివ్వడంలో అటువంటి కార్య సేవా కార్యక్రమాలు కూడా మా జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అదే ప- భాగంగా ఈరోజు రాయచరులో జన సైనికులందరూ కలిసి ఆయన బర్త్డే సెలబ్రేషన్ని ఇంత గొప్పగా అరేంజ్ చేయడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. మున్ముందు మన జన సైనికులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు కేవలం ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రమే కాకుండా పార్టీకి, పార్టీ సిద్ధాంతాలను కట్టుబడి పార్టీ కోసము పార్టీ ప్రతి చోట, ప్రతి గ్రామంలో మన జనసేన జెండా ఎగరవేసేలాగా మీరు అందరూ కష్టపడి కృషి చేస్తారని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై.